Hello people, welcome back to my channel Deepika's Kitchen. ఈరోజు వీడియోలో తెలుగువారు ఎక్కువగా ఇష్టపడి చేసుకునే క్రిస్పీ కార్న్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ క్రిస్పీ కార్న్ అయితే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు పిల్లలు ఎక్కువగా ఆర్డర్ చేస్తుంటారు. బయట ఫుడ్ పెట్టడం ఇష్టం లేకపోతే ఇలా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసి పెట్టండి మీ పిల్లలకి. ఇప్పుడు రెండు పెద్ద స్వీట్ కార్న్ తీసుకొని ఒలిసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్రిస్పీ కార్న్ కోసం లాస్ట్లో పెట్టే తాలింపు కోసం ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయను చెక్కు తీసేసి వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు గ్రీన్ చిల్లీని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఐదు నుండి ఆరు వెల్లుల్లిని పొట్టు తీసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర తీసుకొని తురిమి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి కడాయి పెట్టుకొని ఒక లీటర్ వరకు నీళ్లు పోసుకొని నీళ్లు మరిగే వరకు వెయిట్ చేయాలి. ఆ తర్వాత స్వీట్ కార్న్ వేసి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న స్వీట్ కార్న్ని వాటర్ రాకుండా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకవేళ వాటర్ ఉంటే కొంచెం ఎక్కువగా ఉడికే అవకాశం ఉంది. ఈ స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి తీసుకొని నాలుగు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా వాడుకోండి. కొంచెం సాల్ట్, మిరియాల పొడి వేసి మెల్లిగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక స్వీట్ కార్న్ని వేసుకోవాలి. స్వీట్ కార్న్ వేగుతున్నప్పుడు పైకి చిటపటలాడతాయనే విషయం మర్చిపోకండి. అందుకే మెల్లగా ఒక మూతను పెట్టుకోండి. స్వీట్ కార్న్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీరాలి, లేదంటే క్రిస్పీగా రావు. వేయించిన స్వీట్ కార్న్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోండి. ఇదే లాస్ట్ తాలింపండి ఈ క్రిస్పీ కార్న్కి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇంకో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసి ఫ్లేమ్లోనే కలుపుకోండి. తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయను వేసి హై ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయాక వేయించి పెట్టుకున్న స్వీట్ కార్న్ని హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే స్కిప్ చేయండి, కానీ చిల్లీ ఫ్లేక్స్ ఉంటేనే టేస్ట్ బాగుంటుందనే విషయం మర్చిపోకండి. ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిర్చిని కూడా దంచి వేసుకోండి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం ఉప్పు వేసి కలుపుకోండి. మీకు స్పైసీగా కావాలంటే లైట్గా ఒక పావు టీ స్పూన్ కారం కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసి హై ఫ్లేమ్లోనే కలుపుకోండి. ఇలా హై ఫ్లో హై ఫ్లేమ్లోనే రెండు నిమిషాల పాటు కలుపుకున్నాక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ కార్న్ రెడీ. మీ ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినట్లయితే, ఏవైనా పార్టీలు ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీ చేసి పెట్టండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.